బాబు జగ్జీవన్ రామ్, బాబు జగ్జీవన్ రామ్, బాబు జగ్జీవన్ రామ్ అమర్ హే, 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 అమర్ హే.
బాబు జగ్జీవన్ రామ్, బాబు జగ్జీవన్ రామ్, బాబు జగ్జీవన్ రామ్, బాబు జగ్జీవన్ రామ్, బాబు జగ్జీవన్ రామ్.
నూట పదహారవ జయంతిని ఈరోజు జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆయనకు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఆయన చేసినటువంటి సేవలను కొనియాడుతూ వ్యవసాయ మంత్రిగా, రక్షణ శాఖ మంత్రిగా, ఉప ప్రధానిగా వివిధ హోదాలలో పేద ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాల ప్రజల కోసం ఆయన జీవితాన్ని దారపోసినటువంటి వ్యక్తి. ఆయన సేవలను కొనియాడుతూ ఈరోజు కరీంనగర్ జిల్లాలో డిసిసి ఆఫీస్లో నివాళులు అర్పించడం జరిగింది. నిజంగా కూడా ఈరోజు దళితులకు ఒక మార్గదర్శకుడుగా దశ దిశ నిర్దేశం చేసినటువంటి వ్యక్తి. ఎక్కడో మారుమూల గ్రామంలో జన్మించి ఆ రోజుల్లోపలనే మొట్టమొదటిగా శాసన మండలికి ఎన్నికై ఆ తర్వాత అంచెలంచెలుగా తన రాజకీయ ప్రస్థానాన్ని కొనసాగించి ఉప ప్రధానిగా ఉండి ప్రధాని కాలేకపోయినా ఉప ప్రధానిగా తన సేవలు అందించినటువంటి వ్యక్తి. అంటే రాజకీయాలలో ఏ విధంగా ఎదగాలో మార్గదర్శకం చూపించినటువంటి వ్యక్తి. తన జాతి కోసం అనుక్షణం అంటే విద్యార్థి దశ నుండే పోరాటం చేసినటువంటి వ్యక్తి. కాబట్టి మనమందరం కూడా తనను స్ఫూర్తిగా తీసుకొని మరి ముఖ్యంగా ప్రతి ఒక్కరూ రాజకీయాలు అర్పించడం జరిగింది. ఒక శాసన మండలి సభ్యునిగా తన జీవితాన్ని ప్రారంభించి ఉప ప్రధానిగా, రక్షణ శాఖ మంత్రిగా, వ్యవసాయ శాఖ మంత్రిగా అంచెలంచెలుగా ఎదిగి ఈ కొత్త రాజకీయాలలో వచ్చినటువంటి రాజకీయ నాయకులకు మాదిరికరంగా ఉన్నటువంటి వ్యక్తి బాబు జగ్జీవన్ రామ్. బడుగు బలహీన వర్గాల ప్రజల కోసం, వాళ్ళ అభ్యున్నతి కోసం, వాళ్ళ యొక్క ఆలోచన, ఆయన యొక్క ఆలోచన విధానం బడుగు బలహీన వర్గాల ప్రజల కోసం దారపోసినటువంటి వ్యక్తి. ఆయనకు ఈరోజు మేమందరం కూడా ఘనంగా ఘన నివాళులు అర్పిస్తా ఉన్నాం. ఎందుకంటే దళితుడై ఉండి ఒక చమార్ కులం నుండి వచ్చి అంత అత్యున్నత స్థానానికి ఎదిగినటువంటి వ్యక్తి చాలా మందికి ఈరోజు ఒక మార్గదర్శకునిగా ఉన్నారు. మరి ఈరోజు ఎన్నికల సందర్భంగా నేను అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ఒక్కసారి ఆలోచించండి. బాబు జగ్జీవన్ రామ్ గారి ఆలోచన విధానం కానీ, అంబేద్కర్ గారి ఆలోచన విధానం కానీ ఈ మతతత్వ పార్టీలకు కాదు కానీ మీరందరూ కూడా ఆలోచించాలి. ఈరోజు మోడీ గారు దళితులను ఊచకోత కోస్తా ఉన్నారు ఆ ప్రభుత్వం ఉన్న రాష్ట్రాల లోపల. నేను దళితులందరినీ ఒకటే కోరుతా ఉన్నాను, కరీంనగర్ జిల్లాలో ఉన్న దళితులు అందరికీ మార్గదర్శకం ఉండాలి. మన పెద్దలు చేసినటువంటి అంబేద్కర్ కానీ జగ్జీవన్ రామ్ గారి ఆలోచన విధానం మన మతాన్ని ఎప్పుడు మనం వ్యతిరేకించలేదు. కానీ మతతత్వ పార్టీలు మనకు అన్యాయం చేస్తున్నాయి కాబట్టి మీరు రాబోయే ఎన్నికల్లో త్వరలోనే కాబోయే ప్రధాని రాహుల్ గాంధీ గారికి మనం సపోర్ట్ చేయవలసింది. ఎందుకంటే మనలందరినీ కూడా ఈరోజు ఈ స్థానానికి తీసుకొచ్చి రిజర్వేషన్లు పెట్టి మన అభ్యున్నతికి అభివృద్ధికి దోహదపడ్డటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. మన ఈరోజు మన రేవంత్ రెడ్డి గారు కూడా మన కోసం, దళితుల కోసం రిజర్వేషన్లను జనాభా ప్రాతిపదికన పెంచాలన్న ఆలోచన విధానంతో ఉన్నారు. కాబట్టి దళితులందరూ కూడా ఆలోచించి రాబోయే ఎన్నికల లోపల కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని, నిరంకుశత్వానికి అదేవిధంగా ప్రజాస్వామ్యానికి పోరాటం జరుగుతుంది. ప్రజాస్వామ్యాన్ని తుంగలో తొక్కుతా ఉన్నారు, రాజ్యాంగాన్ని తుంగలో తొక్కుతా ఉన్నారు. కాబట్టి రాజ్యాంగం మళ్ళీ బ్రతకాలన్నా, ప్రజాస్వామ్యం నిలబడాలన్నా తప్పకుండా మతతత్వ పార్టీ అయిన బీజేపీని దళితులందరూ ముక్త కంఠంతో ఓడించాలని నేను మనవి చేస్తాం.